హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నా ప్రయాణం రాజమండ్రి నుంచి విజయవాడ కనకదుర్గమ్మ తల్లి దర్శనానికి వెళ్తున్నాను. మీరు చూస్తున్నారు కదా, రాజమండ్రి కొత్తగా స్టార్ట్ అయిన 4-5 ప్లాట్ఫారంలో ఇప్పుడు ఎక్కాల్సిన బండి వస్తుంది. ఇది రాజమండ్రి నుంచి విజయవాడకి ప్యాసింజర్ అనమాట. ఒకప్పుడు ఒంగోలు ప్యాసింజర్ ఉండేది, దాని బదులు అది ఒంగోలు వరకు వెళ్ళేది. కానీ ఇప్పుడు రాజమండ్రి నుంచి డైరెక్ట్ విజయవాడ తెల్లవారుజామున 3:15కి బండి వస్తుంది. ఇది యాక్చువల్లీ నేను ఈ బండి చాలా లేట్ అయ్యింది, కానీ ఇన్ టైంలో ఎంత లేట్గా వచ్చినా ఇన్ టైంలో దింపేస్తాడు. చూస్తున్నారు కదా, ఈ బండి అయితే చాలా ఖాళీగా ఉంటుంది. ఈవెన్ బస్సు ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఈ బండికి వెళ్ళిపోవచ్చు. బస్సుకి అయితే మినిమం 320, 300 రూపాయలు నాన్ ఏసీ అంటే పుష్ బ్యాక్ సీట్లు 300 రూపాయలు, 320 రూపాయలు ఉంటుంది. కానీ ఈ బండి చూసారు కదా ఎంత ఖాళీగా ఉందో, చాలా ఖాళీగా ఉంటుంది. జస్ట్ ఇది 35 రూపాయలే. రాజమండ్రి నుంచి విజయవాడ వెళ్ళడానికి టికెట్ 35 రూపాయలే ఉన్నది. మీరు చూస్తున్నారు కదా, మీకు టికెట్ రేట్ కూడా చూపెడతాను. ఇంకా చూడండి, రాజమండ్రి నుంచి 35 రూపాయలు మీరు చూస్తున్నారు కదా. ఇది భీమవరం నుంచి వెళ్దు, ఇది నిడదవోలు, ఈ తాడేపల్లిగూడెం, ఏలూరు ఆ లైన్ నుంచి వెళ్తుంది, సబ్ లైన్ నుంచి వెళ్దు. చూసారు కదా, ఇది శుభ్రంగా పడుకొని ఈ బండిలో ప్రయాణం చేయొచ్చు. కానీ ఈ బండికి మైనస్ ఏంటంటే వాష్రూమ్స్ ఉండవు. మరీ మరీ చెప్తున్నాను, ఈ బండికి వాష్రూమ్స్ అయితే ఉండవు. వాష్రూమ్లు ఇబ్బంది లేదు అంటే ఈ బండి ఎక్కి వెళ్ళడం ఉన్నంత ఉత్తమం లేదు. ఇంకో రాజమండ్రి నుంచి బండి బయలుదేరుతుంది, మీరు చూస్తున్నారు కదా. ఇంకో రాజమండ్రి రైల్వే స్టేషన్ బయట చూపెడుతున్నాను చూడండి. ఇది 4, ఈ బండి వచ్చి 4-5 ప్లాట్ఫామ్లు ఆగుద్ది. బండి బయలుదేరింది. టైం ఆల్రెడీ 4 దాటింది. యాక్చువల్లీ 3:15కు దాటాల్సిన 3:15కు రావాల్సిన బండి రావడమే లేట్ అయింది. వచ్చిన ఒక 5 నిమిషాలకి బండి స్టార్ట్ అయిపోయింది. ఇంకో రాజమండ్రి రైల్వే స్టేషన్ దాటాం, చూస్తున్నారు కదా. అదిగోండి వాటి పక్కన ఇది 4వ నెంబర్ ప్లాట్ఫామ్లో ఆగుతుంది స్పెషల్ ఇది. చూస్తున్నారు కదా, అంతా చీకటే, చూపెట్టడానికంటూ ఏమీ ఉండదు. నెమ్మదిగా అలా ప్రయాణం స్టార్ట్ చేసాం. మా విజయవాడ ప్రయాణం స్టార్ట్ చేశాను. ఇంకోండి, ఇది గోదావరి. రాజమండ్రికి 2 రైల్వే స్టేషన్ ఉంది, ఒకటి మెయిన్ స్టేషన్, ఇంకోటి వచ్చి గోదావరి. దీంట్లో వచ్చి ప్యాసింజర్లు ఎక్కువ అవుతాయి. మెయిన్ స్టేషన్ కాదు ఇది, సబ్ స్టేషను. దీంట్లో ఓన్లీ ప్యాసింజర్స్ ఆగుతాయి. మీరు చూసారు కదా ఎలా ఉంది ఏంటి. ఇంకో టైం చూసారా, 4:23 నిమిషాలు. అంటే దీనికి ఒక 3 నిమిషాల ముందు, అంటే 4:20కి రాజమండ్రి నుంచి బయలుదేరింది. ఇది చూసారు కదా, ఇది గోదావరి రైల్వే స్టేషన్. ఇది జనాలు కూడా ఎక్కడ కూడా ఏం ఎక్కలేదు. ఏది ఎక్కుతారు అనుకున్నాం కానీ జనం అస్సలు ఎవ్వరు ఏమి ఎక్కలేదు.
శుభ్రంగా ఇంకా అంతే. దీనికి ఒక రాజమండ్రి ఈ గోదావరి రైల్వే స్టేషన్ సబ్వే ఉంటుంది. అంటే ఏదైనా ఫ్లైఓవర్ కాకుండా ఇది కింద నుంచి వెళ్ళే స్టేషన్, అది కింద నుంచి ప్లాట్ఫామ్ నుంచి ప్లాట్ఫామ్కి వెళ్ళేది. యాక్చువల్ మధ్యలో ఐరన్ మెస్ ఉంటుంది, మీకు చీకట్లో కనబడట్లేదు కానీ ఐరన్ మెస్ ఉంటుంది. దానివల్ల ఏంటంటే మనం కింద నుంచి వెళ్తాం. గుంటూరు ఆ టౌన్లో నేను దీని తర్వాత గుంటూరులో చూశాను. చూశారు కదా, నేను ప్యాసింజరు ఏ స్పీడ్లో వెళ్తుందో, 100 స్పీడ్లో వెళ్తుంది. ఏదైనా ప్యాసింజర్ 100 స్పీడ్లో వెళ్తుందో చూడండి. ఏ టైం పైన టైం కూడా మనకి స్క్రీన్ రికార్డింగ్ 100, 102, 95 ఆ రేట్లో వెళ్తుంది. ప్యాసింజర్ ఏ స్పీడ్లో వెళ్తుంది గూగుల్ స్పీడ్లో చూపెడుతున్నాను కదా, అసలు 100 స్పీడ్లో వెళ్తుంది బండి. అసలు ఎక్కడ ఆగాని పేరుకి ఆగి మళ్ళీ వెంటనే స్పీడ్గా స్టార్ట్ చేస్తుంది. దానివల్ల ఎంత లేట్ అయినా మనం అనుకున్న టైంకి కరెక్ట్గా విజయవాడ వెళ్ళిపోతాం అన్నమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అదిగోండి మధ్యలో ఏలూరు దాటిన తర్వాత నేను లేచాను. చూసారు కదా, అది వెళ్తురు జస్ట్ ఏదో చూపెట్టాలని చెప్పి బయట ప్లేసులు చూపెట్టాను. యాక్చువల్లీ ఎన్ని పొలాలు, ఎండలు ఎక్కువ ఉండడం వల్ల ఇంకా మొత్తం కోతలు జరిగిపోయినాయి. ముందు యాక్చువల్ వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, మళ్ళీ పొలాలు వేస్తారనుకుంటా. చాలా చోట్ల ఏంటంటే పొలాలు తవ్వేసి చెరువులు చేస్తున్నారు. దీనివల్ల మనకే ఇబ్బంది. పొలాలు తగ్గిపోయితే మనకి తినడానికి తిండి ఉండదు కదా. చూడాలి మరి ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ఏంటంటే ఎప్పుడు పచ్చగా ఉండేది, కానీ ఈసారి అయితే లేదు. ఇంకా విజయవాడ రైల్వే స్టేషన్కి వచ్చేసాము. వచ్చేటప్పటికి 7:20 అయ్యింది. చూస్తున్నారు కదా విజయవాడ రైల్వే స్టేషన్ ఇది. ఇప్పుడే ఎంట్రన్స్ అయ్యింది విజయవాడ రైల్వే స్టేషన్. నెమ్మదిగా పైన స్టార్ట్ చేసాం విజయవాడ రైల్వే స్టేషన్కి. విజయవాడ రైల్వే స్టేషన్ వరకు ఏ ఆటంకం లేకుండా ప్రశాంతంగా పడుకుని మరీ వచ్చాను. అదే బస్సులో అయితే 320 రూపాయలు కట్టుకుని రావాలి. అదే రిజర్వేషన్ చేసుకుంటే అది ఇంచుమించు అంతే రేటు. ఈ బండికి వచ్చామంటే చాలా ఖాళీగా ప్రశాంతంగా రావచ్చు, ఏ ఇబ్బంది పడము. బండి అయితే చాలా ఖాళీగా ఉంటుంది. ఇది కాకుండా విజయవాడలో మనం ఏదైనా ఆ రోజు వెళ్ళి ఈవినింగ్ వచ్చే వాళ్ళకైతే మనకి మార్నింగ్ 8 గంటలకు దిగే టైం ఏమైనా ఉన్నదంటే ఈ ట్రైన్ బెస్ట్ ఆప్షన్. మరీ మరీ చెప్తున్నాను, ఈ ట్రైన్ బెస్ట్ ఆప్షన్ అన్నమాట. అంత బాగుంటుంది. చూస్తున్నారు కదా ఎంత ఖాళీగా ఉందో. ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీస్ అయినా ప్రశాంతంగా రావచ్చు, చాలా జాగ్రత్తగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మనం ఇప్పుడు విజయవాడ రైల్వే స్టేషన్ దిగుదాము. దిగేసి చూపెడుతున్నాను. దిగాను, చూసారు కదా, ఇప్పుడే దిగాను రైల్వే స్టేషన్. టైం మీకు చూపెట్టడానికి అక్కడ టైం లేదు, చూపిస్తాను అక్కడ. అంటే నేను దిగిన ప్లేస్లో గడియారం లేదు, దానివల్ల ఇంకా విజయవాడ రైల్వే స్టేషన్ బయటకు వచ్చాను. ఇక్కడ చాలామంది ఏంటంటే బస్ స్టాండ్ బస్ స్టాండ్ అంటారు. బస్ స్టాండ్ అంటే విజయవాడ రైల్వే స్టేషన్ పెద్ద దూరం ఏం కాదు.
జస్ట్ మీ రైల్వే స్టేషన్ బయటకు వచ్చి జస్ట్ బ్రిడ్జి దాటితే, అది మీకు ఎదరు చూపెడతాను. బ్రిడ్జి దాటితే బస్ స్టాండ్. అది తెలియక చాలామంది ఆటో ఎక్కుతారు. ఆటో వచ్చి 20 రూపాయలు తీసుకుంటున్నాడు. ఆడైతే మరి ఆడు ఎలా తీసుకెళ్తాడు అనేది తెలియదు నాకు, కానీ చాలా పక్కన ఇగోండి ఇది రైల్వే స్టేషను ఎంట్రన్స్. అది వేది, ఇది తూర్పు రైల్వే స్టేషన్ అనమాట. ఇంకా ఆ బ్రిడ్జి ఉంది కదా, ఆ బ్రిడ్జి దాటితే బస్ స్టాండ్. చూసారా, మన అటుపక్క వెళ్తే బస్ స్టాండ్, మన ఇటుపక్క వెళ్తే అమ్మవారి గుడికి వెళ్తాం. ఇలాగ అమ్మవారి గుడికి స్ట్రైట్గా వెళ్ళిపోవడమే అమ్మవారి గుడికి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అటుపక్క వెళ్తే బస్ స్టాండ్. అక్కడి నుంచి డైరెక్ట్ ఫ్లైఓవర్ ఉంటుంది అమ్మవారి గుడి దగ్గర వరకు. అదే అక్కడ ఉన్న వినాయకుడి టెంపుల్ ఉంటుంది, వినాయకుడి టెంపుల్ వరకు చూసారు కదా. ఈ ఫ్లైఓవర్ తిన్నంగా బస్ స్టాండ్కి అనమాట. ఈ ఫ్లైఓవర్ ఇది వన్ టౌన్ మార్కెట్ అనమాట. ఇది ఫ్లైఓవరు. దీని ఉదయం వెళ్ళడం వల్ల షాప్స్ అన్నీ క్లోజ్ చేసి ఉన్న ట్రాఫిక్ చాలా ఫ్రీగా ఉంది, అసలు ట్రాఫిక్ లేదు. అదే ఒక గంట గంటన్నర తర్వాత వెళ్తే అసలు ట్రాఫిక్ చాలా దారుణంగా ఉంటుంది. చూసారు కదా, అదిగోండి అదే వినాయకుడి గుడి. బస్సులు కానీ అటుపక్క వస్తే అటుపక్క నుంచి వెళ్ళిపోతాయి, అటుపక్క ఆల్రౌండ్ చేసుకుని అలా గుడికి వస్తాయి. మనం అయితే వాకబుల్ కాబట్టి మనకైతే ప్రాబ్లం లేదు, తిన్నంగా మనం నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇది వన్ వే చేస్తారు, ఒకప్పుడైతే వన్ వే ఉండేది కాదు. ఈ మధ్య ట్రాఫిక్ పెరగడం వల్ల వన్ వే అయిపోయింది. చూస్తున్నారు కదా, అదిగోండి ఇది వినాయకుడి గుడి, చాలా ఫేమస్ టెంపుల్. మనకు అమ్మవారి గుడికి వెళ్ళేటప్పుడు అమ్మవారి వినాయకుడి దర్శనం చేసుకుని వినాయకుడి దండం పెట్టుకుని వెళ్ళాలి. ఇంకా నేను ఫ్రెష్ అప్ అవ్వలేదు, లేకపోతే దండం పెట్టుకుని వెళ్తాను. ఇంకా బయట నుంచే దండం పెట్టుకున్నాను. అలా నడుచుకుంటూ ఎదరికి వెళ్ళిపోవాలి. ఇంకా మీకు చూసారా, యాక్చువల్లీ రష్ ఇది ఫేమస్, చాలా రష్గా ఉంటుంది. ఇంకా అలా నడుచుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఇంకో చూసారు కదా కార్లు. యాక్చువల్లీ నేను హాలిడేస్ టైంలో వచ్చాను, దానివల్ల ఏంటంటే జనాలు చాలా. యాక్చువల్ శనివారం వచ్చాను కానీ ఆదివారం కాదు వచ్చింది, వీకెండ్ శనివారం వచ్చాను. దానివల్ల జనం చాలా ఎక్కువ ఉన్నారు. చూసారు కదా కార్లు, మీ ఉదయం 7 గంటలకే కార్లో జనాలు వచ్చేసారంటే అర్థం చేసుకోండి. ఇంకా ట్రైన్లు 10 గంటలకి 8 గంటలకి వచ్చే ట్రైన్స్ ఉంటాయి. దీని తర్వాత వచ్చే ట్రైన్స్ ప్రతిదీ రష్గా ఉంటుంది. నేను వచ్చిన ట్రైన్ అయితే ఖాళీగా ఉంది, కానీ నేను వచ్చిన తర్వాత ట్రైన్స్ ఇంకా చూసారు కదా, అది ఫ్రీ బస్సు. నేను చూపెట్టిన బస్సు అయితే ఫ్రీ బస్సు. ఇది కొండ మీదకి కొండ కిందకి ఏ విధమైన ఛార్జీ తీసుకోరు, జస్ట్ కొండ మీదకి ఎక్కించేసుకుంటారు, అక్కడ దింపేస్తారు. మళ్ళీ అక్కడ జనాలు అక్కడ దింపుతారు అన్నమాట. యాక్చువల్లీ విజయవాడ కొండ మీద కల్లా 2 దారులు ఉన్నాయి. ఒకటి దీనికి వెడం పక్క ఉన్నది కదా ఖాళీ ప్లేస్, అది ఆ ప్లేస్ నుంచి వెళ్ళొచ్చు. ప్లస్ మన ఇలా నేను వెళ్ళే దారి కూడా వెళ్ళచ్చు. ఏంటంటే ఆ ప్లేస్ కాకుండా నాకు అలవాటైన ప్లేస్ మీ కృష్ణానది చూపెడదామని చెప్పి వెళ్తున్నాను. చూసారు కదా, ఈ దారి నుంచి ఇక్కడ ఎర్రకారు వెనకాల దారి ఉంది కదా, ఆ దారి నుంచి తిన్నగా అలా నడుచుకుంటూ వెళ్ళిపోతే అక్కడ మీకు విజయవాడకు మెట్ల మార్గం అన్నమాట.
అలా నడుచుకుని ఇది పక్కన మసీదు. ఇంకోండి ఆ ప్లేస్ నుంచి మీకు అలా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఎంత ఎత్తున్నా మనం నడిచినట్టే ఉంటుంది, అసలు నడిచినట్టే అనిపించదు. నెమ్మదిగా అలా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. అక్కడ ఇటుపక్క ఉన్నాయి కదా వాష్రూమ్స్ అవన్నీ, అక్కడే బైక్ పార్కింగ్, కార్ పార్కింగ్ అక్కడ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. అక్కడ నిండిపోతే బయట పార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఆటోలు ఉంటాయి, అక్కడ నుంచి సర్వీస్ ఆటోలు అన్నమాట. చూసారు కదా, అదిగోండి ఇది కృష్ణానది. అక్కడ జనాలు నిలబడ్డారు కదా, కృష్ణానది స్నానం చేసి వచ్చి ఫ్రెండ్స్, కృష్ణానది స్నానం చేసి వచ్చి అక్కడ నిలబడితే మనం ఇందాక చూపెట్టిన ఫ్రీ బస్సు ఉంది కదా, ఫ్రీ బస్సు మన ఇక్కడ నుంచి ఎక్కుతారన్నమాట జనాలు. యాక్చువల్లీ వీళ్ళ వెనకాల కృష్ణానది చూపెడుతున్నా, కృష్ణానది కూడా చూపెడుతున్నాను చూడండి జనాలు ఎలా ఉన్నారు. వీళ్ళందరూ బస్సు గురించి, ఫ్రీ బస్సు గురించి వెయిట్. ఫ్రీ బస్సు అని కాదు, పెయిడ్ బస్సు కూడా ఉంటుంది, అది టికెట్ తీసుకుని ఎక్కే బస్సు కూడా ఉంటుంది. ఈ బస్సు కాకుండా వెళ్తే బస్సుకి వెళ్ళండి, లేదా మ్యాక్సిమం నడుచుకుని వెళ్ళిపోవచ్చు. అది కాకుండా కార్లు ఉంటే కార్లు అయితే 40 రూపాయలు 50 రూపాయలు తీసుకుంటారు. మ్యాక్సిమం కార్ అయితే అవాయిడ్ చేయండి. మీ మ్యాక్సిమం నడిచి వెళ్ళండి, లేకపోతే బస్సు మీద వెళ్ళండి, మీకు ఇబ్బంది ఉండదు. చూసారుగా కృష్ణానది. ఇక్కడ ఉన్న కృష్ణానది దగ్గర మెయిన్ మైనస్ ఏంటంటే మన తలనీలాలు ఇక్కడ ఉండదు. యాక్చువల్ మన రోడ్డు అవతల ప్లేస్లో ఉంటుంది. ఇక్కడ జస్ట్ స్నానం చేసుకోవడానికి చాలామంది ఏంటంటే అక్కడ తలనీలాలు సమర్పించి ఇక్కడికి వచ్చి స్నానం చేస్తున్నారు, రోడ్డు దాటి వచ్చి స్నానం చేస్తారు. ఇక్కడ ఇదే మైనస్. ఇది కాకుండా మనకు అక్కడే స్నానం చేసి అక్కడే యాక్చువల్లీ ఆ తలనీలాలు సమర్పించే ప్లేస్ ఇక్కడే ఇచ్చారనుకోండి ఎంతో బాగుంటుంది. కానీ ఇక్కడ అవ్వలేదు, అది రోడ్డు అవతల ఇచ్చాడు. మీకు చూపెడుతున్నాను కదా, అది కృష్ణానది నిత్యహారతి ఇచ్చే ప్లేసు. యాక్చువల్లీ ఈవినింగ్ వరకు ఉంటే మాత్రం మీకు కన్ఫామ్గా ఆ వీడియో తీసి సెపరేట్గా మీకు పెడతాను. యాక్చువల్లీ గోదావరి హారతి అయితే నా యొక్క వీడియోలో ఉంటుంది, చూడండి. గోదావరి హారతి అయితే నా వీడియోలో ఉంటుంది. ఇంకొంచెం తలనీలా సమర్పించే ప్లేస్ ఇదే. ఇక్కడికి వచ్చి తలనీలా సమర్పించుకోవాలి. చూస్తున్నారు కదా, నేను వెళ్ళినప్పుడు అయితే ఖాళీగానే ఉంది. కేశఖండన అంటే తల గుని 3 కత్తుర్లు కానీ ఏదైనా మనిషికి 40 రూపాయలు టికెట్. కానీ టూ మచ్ కాస్ట్ ఇక్కడ. మనిషికి 40 రూపాయలు అంటే చాలా ఎక్కువ. నాకు తెలిసి 10 రూపాయలు నుంచి నాకు ఐడియా ఉంది, 5 రూపాయల నుంచి 10 రూపాయల నుంచి ఐడియా ఉంది. 10 15 చేశారు, 15 20 చేశారు, 25 30 చేశారు, 35 డైరెక్ట్ 40 చేశారు. ఇంకా చూసారు కదా, 40 రూపాయలు టికెట్ తీసుకుని ఎక్కాను. యాక్చువల్లీ టికెట్ కింద కౌంటర్ ఉంటుంది, తర్వాత రెండో ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్లో తలనీలాలు సమర్పిస్తారన్నమాట. మన మెట్ల దారి చూపెడుతున్నాను కదా, నెమ్మదిగా మెట్ల దారి చూసుకుని ఇంకోండి అక్కడ ఉన్న వ్యక్తిని అడిగితే చెప్తాడు.
ఇది నేను గుండు కొట్టించుకుని బయటకు వచ్చిన ప్లేస్ ఇది. ఇంకో లోపల తలనీలాలు సమర్పిస్తుంది. నా థర్డ్ ఫ్లోర్ తర్వాత దిగిపోయాను. అక్కడ మన స్నానం చేయాలి. బాత్రూమ్స్ అయితే అసలు చాలా దరిద్రంగా ఉన్నాయి, అసలు తలుపులే లేవు మగవాళ్ళ బాత్రూమ్స్ అయితే. అసలు ఎంత డబ్బులు తీసుకుని ఎంత ఇన్కమ్ ఉన్నా కూడా ఇంకా బాగు చేయకపోవడం ఏంటో నాకు అర్థం కావట్లేదు. తర్వాత అది చేసుకుని కిందకు వచ్చి మన తలనీలాలు సమర్పించి జస్ట్ ఎదరికొస్తే అమ్మవారి గుడి ఉంటుంది. అది వెళ్ళే దారి చూసుకొని నెమ్మదిగా నడుచుకుని ఇందాక మన ఫ్రీ బస్సు అన్నాం కదా, అదిగోండి ఫ్రీ బస్సు. యాక్చువల్ బస్సు మన ఎదర దారిలోనే మనకి వినాయకుడిని కామధేను అమ్మవారు ఇద్దరు ఉంటారు. ఇదో చూసారు కదా, ఇద్దరు దర్శనం చేసుకోవచ్చు. యాక్చువల్ పైనే కాదు కింద కూడా ప్రసాదాలు అమ్ముతున్నారు. మనం ఎక్కడైనా లడ్డూలు తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. మీకు పైన కూడా వేరే వేరే లడ్డూలు ఎక్కడ అమ్ముతారో కూడా చూపెడతాను, జస్ట్ అది మీకు ఇబ్బంది ఉండదు. పైన మొబైల్స్, బ్యాగ్స్ అన్నీ పెట్టుకోవచ్చు. ఇంకా మీకు చూపెడుతున్నాను కదా, ఈ దారి ఉంటా నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు, పెద్ద దూరమేం కాదు, జస్ట్ ఒక మలుపు అంతే. ఒక మలుపు తిరిగితే మనం అమ్మవారి కొండ మీద ఉంటాము. యాక్చువల్ బస్సులో మనం మలుపు తిరగక్కర్లేదు, ఆ మలుపు మధ్యలోనే మనకు ఒక మెట్లెక్కే ప్లేస్ ఉంటుంది. ఆ ప్లేస్ని బట్టి మనం వెళ్ళిపోవచ్చు. ఇంకా నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్తున్నాను నాతో పాటు. ఇంకోండి ఆ మెట్లు జస్ట్ ఎదరికొస్తే మెట్లు ఉంటాయి. ఇంకో నా మెట్లు ఎక్కుతాం. ఇక్కడ విజయవాడలో క్షేత్రపాలకుడు ఎవరంటే హనుమంతు వారు. మీకు క్షేత్రపాలకుడు హనుమంతు వారు అంటే ఇక్కడ అన్నీ చూసుకునేది హనుమంతు వాడు అని చెప్పి అంటారు. అతనే ఈ యొక్క ఇంద్రకీలాద్రికి క్షేత్రపాలకుడు. చూసారు కదా, అదిగోండి ఎదరికి ఎక్కుతుందని చూడండి, అది మెట్లు. అదిగోండి ఆ మలుపు ఎక్కి బస్సు ఎలా వస్తుంది, నేను ఎక్కి మన అడ్డంగా నడుచుకుంటూ పైకి వస్తుంది చూడు, కింద నుంచి పైకి వచ్చేసాం. అదిగోండి బస్సు మలుపు, మనం ఇంకా ఎక్కాల్సిన బస్సు కూడా ఎదురే ఉంటుంది. మనం ఇందాక చూసిన బస్సు అదిగోండి. అంతే, నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఆ కొండ ఎక్కినట్టు కూడా తెలియదు, నెమ్మదిగా నడుచుకుంటూ. అదిగోండి యాక్చువల్లీ వెళ్ళేప్పుడు చాలా మబ్బులు కాసి ఉన్నాయి, అస్సలు కాలేదు. క్రౌడ్ అయితే టూ మచ్ క్రౌడ్. యాక్చువల్ కారులో జనాలు ఎక్కువ వచ్చారు, క్రౌడ్. ఇక ఇక్కడ ఏ కోరు అమ్మవారు అన్నీ చూసుకుంటారు. చూసారు కదా ఇక్కడ ఎంత వర్షం, వర్షం వల్ల చాలా ఇబ్బంది పడ్డాము. అసలు పక్కన ఇది ఏంటంటే నేను నిలబడ్డ ప్లేస్ ఏంటంటే ప్రసాద్ ఇచ్చే ప్లేసు. ప్రజెంట్ కౌంటర్ అయితే మూసేశారు ఈ వర్షం వల్ల, జనాలు ఎక్కువ వచ్చేది, సిస్టమ్స్ హ్యాంగ్ అయినాయి అని చెప్పి మూసేశారు. చూస్తున్నారు కదా, అదిగోండి ఇది లడ్డూలు. మీకు ఇక్కడ లడ్డూ ప్రసాద్, ఇది చెప్పుల స్టాండ్. చెప్పులకు వచ్చి 5 రూపాయలు తీసుకుంటారు జతకొచ్చి. మొబైల్స్ 5 రూపాయలు ఒక ఎవ్రీ మొబైల్కి 5 రూపాయలు తీసుకుంటారు. పక్కన బ్యాక్ కౌంటర్ ఉంది కదా, ఆ బ్యాక్ కౌంటర్ ప్రతి బ్యాగ్కి 20 రూపాయలు తీసుకుంటారు. 20 రూపాయలు తీసుకుని వెళ్తారు అన్నమాట. బ్యాగ్ వచ్చి 20 రూపాయలు. చూసారు కదా, టూ మచ్ కాస్ట్ ఇక్కడ.
ఇంకోండి, చాలామంది అనుకుంటారు కింద నుంచి లైన్లో ఉంటాయి, కింద నుంచి ఇలాగా కట్టేసి ఉంటుంది, 300 500 ఫ్రీ దర్శనం అని చెప్పి. మ్యాక్సిమం మీరు అక్కడి నుంచి కట్టక్కర్లేదు, లైన్లో మీరు దాంట్లో రాక్కర్లేదు. ఎదరికి తిన్నంగా నడుచుకెళ్ళిపోతే 3-4 దారులు కలిసే ప్లేస్ ఒకటి ఉంటుంది. ఆ ప్లేస్లో మీరు కలిస్తే సరిపోద్ది. మీరు కింద నుంచి ఎట్టుకుంటే జనం ఎక్కువ ఉంటే ఓకే, లేదు అంటే మ్యాక్సిమం జనం అక్కడ వరకు అయితే ఉండరు. 300 500 లైన్ నుంచి సెపరేట్ లైన్లు, ఎదరికి వెళ్ళిన తర్వాత సెపరేట్ లైన్ ఉంటుంది. మీరు ఇక్కడి నుంచి ఫస్ట్లో డైరెక్ట్ 500 రూపాయల లైన్లో కానీ 300 రూపాయల లైన్లో కానీ వెళ్ళిపోతే మీకు ఉంటుంది. ఇప్పుడు మీకు చూపెట్టే ప్లేస్ వచ్చి అధిక దానం ఇచ్చిన వాళ్ళు లేకపోతే విఐపీస్ కానీ అక్కడ ఉంటారు. అంటే జనం బాగా ఎక్కువ ఉంటే అక్కడ కూర్చోబెడతారు అన్నమాట, ఏసీ రూము. ఇంకొన్ని ఇది అమ్మవారి ఊరేగించేది రథం, వెండి రథం. ఇంకొంచెం చూసారా, మీ ఎదురు మీకు చెప్పాను కదా, ఇంకా దారులన్నీ ఇలా కలిసి ఉంటాయి. మీరు అంత దూరం నుంచి రాకుండా సైడ్ నుంచి అలా నడుచుకుని వచ్చి ఈ దారిలో దూరుకోవచ్చు. 300 500 రూపాయల టికెట్ అంటే మీకు ఎదర లైన్ ఉంటుంది. మీకు యాక్చువల్లీ కొండ మీద చాలా విగ్రహాలు ఉంటాయి. ఇక్కడ ఇది కప్పేయడం వల్ల మీకు ఏం చూపెట్టలేకపోతున్నాను. వర్షం వల్ల ఏం లోపలికి వెళ్ళలేకపో, మీకు చాలా మట్టుకు చూపెట్టలేకపోయాను వర్షం వల్ల. మీరు చూస్తున్నారు కదా, ఇంకోండి 100 రూపాయలు, 300, 500 వచ్చి ఇంకా ఎదర ఉంటుంది. 500 రూపాయల టికెట్ డైరెక్ట్ అమ్మవారి దగ్గరికి వెళ్తారు. 300 రూపాయలు అయితే జస్ట్ గుమ్మం వరకు వెళ్తారు. ఇంకా మిగతా అన్నీ ఒక వరుస అంతే. ఇక అమ్మవారి ఇంద్రకీలాద్రి మీద అమ్మవారిని నివసించే గుడి ఇది. చూస్తున్నారు కదా, వెండి, ఇది వెండి కాదు సారీ బంగారంతో ఆభరణం చేసింది. ఇది సుబ్రహ్మణ్యేశ్వరుది. యాక్చువల్ లోపలికి వెళ్ళలేదు, ఇక్కడంతా కమర్షియల్ అయిపోయింది, ప్రతిదానికి డబ్బులు అడుగుతున్నారు, దానివల్ల లోపలికి వెళ్ళలేదు. ఇదిగోండి, ఇది మన దర్శనం చేసుకుని బయటకు వచ్చే ప్లేస్లోనే ఇది ఉంటుంది అన్నమాట, సుబ్రహ్మణ్య స్వామి గుడి. ఇదిగోండి, ఇది అమ్మవారికి అష్టోత్తరం జరిపే ప్లేస్ అనమాట. ఎక్కువ అష్టోత్తరం ప్రదేశం చేస్తారు. ఇటు పక్కన వచ్చి వినాయకుడు, మీకు ఇటు పక్కన నడుస్తున్నాను కదా, ఇంకోండి ఆ గుడిలో వచ్చి వినాయకుడు, శివుడు, కనకదుర్గమ్మ తల్లి ఉంటారు విగ్రహాలు. ఇంకా ఎదరకెళ్తే ఇలా నెమ్మది నడుస్తుంది. వర్షం వల్ల మీకు నాకు చాలా ఇబ్బంది అయింది, మీకు చాలా మటుకు చూపెట్టలేకపోయాను. మీరు చూస్తున్నారు కదా, ఇంకోండి అది. ఇంకా మీకు కిందకి నడుచుకెళ్తే ఇంకా ఆ దారి మీకు అలా మెస్ కనపడుతుంది కదా, అది వచ్చి ఉచిత పులిహారం, అంటే అమ్మవారి ప్రసాద్ ఉచిత పులిహారం పంచుతారు ఇంకొండ మెస్లో. అక్కడ వచ్చి మీకు వెళ్ళేదాకా సుబ్రహ్మణ్య స్వామి గుడి ఎలాగెళ్ళాలి, శివుడి గుడికి ఎలాగెళ్ళాలి అని చెప్పి ఉంటుంది. ఇది అమ్మవారి గుడి బయట అనమాట. అమ్మవారి విగ్రహం దర్శనం చేసుకుని బయట ఉంటాం కదా ఆ ప్లేసు. యాక్చువల్ వర్షం వల్ల అసలు ఏం వదలలేదు, చాలా ఇబ్బంది అయింది కదా. అమ్మవారికి చీరలు ఇచ్చి ఇక్కడ కలెక్ట్ చేసుకోవాలి. మంచి ఇక్కడ అమ్మవారి చీరలు కూడా అమ్ముతారు, బాగుంటాయి చీరలు, మంచి చీరలు. అక్కడ దాని మీద రేట్లు ఫిక్స్ అయితే ఆ రేట్లో మీరు బార్గెనింగ్ అయితే చేయడానికి అవ్వట్లేదు. చూసుకోండి, మన అమ్మవారి గుడి దగ్గర బయట ప్రదేశం అన్నమాట. ఇది చూసుకుని నెమ్మదిగా చూసుకుని ఇంకోండి దగ్గరికి వెళ్తున్నాను. అమ్మవారిది చూపెట్టడానికి చూశాను కానీ అవ్వలేదు. ధ్వజస్తంభం అయితే కనబడుతుంది, చూస్తున్నారు కదా. ఎదర జనాలు కనబడుతున్నారు. అక్కడ శతకోపం, అక్కడ కుంకుమ ఇచ్చి శతకోపం పెడతారు. ఇంకా చూసారు కదా అక్కడ. అది చూసుకుని మనం ఇలా బయటికి వచ్చేస్తే ఇక్కడ జనాలందరూ ఫోటో దిగడానికి ప్రత్యేకంగా ఆలయ కమిటీ వాళ్ళు అమ్మవారిని కూర్చోబెట్టారు. అది అమ్మవారి విగ్రహం, అమ్మవారు వచ్చి కూర్చున్నారా అన్నట్టు విగ్రహం ఒకటి ఇక్కడ బయట ఉంచారు. చూసారు కదా, అదిగోండి అమ్మవారి విగ్రహం మీకు చూపెడుతున్నాను కదా, అదిగోండి. అదే మీకు ఎదరి నుంచి కూడా చూపెడుతున్నాను. అక్కడికి వచ్చి చాలామంది ఫోటోలు దిగుతూ ఉంటారు, చూస్తున్నారు కదా. ఇంకోండి చెట్లు మొక్కలు ఉన్నాయి కదా, మొక్కలు పక్కనే. ఇంకోండి వర్షం వల్ల సరిగ్గా మీకు ఏది చూపెట్టలేకపోతున్నాను. అదిగోండి అమ్మవారి విగ్రహం. ఇక్కడికి వచ్చి కొన్ని ఫోటోలు కూడా దిగుతున్నారు జనాలు, చూస్తున్నారు కదా, అందరూ ఫోటోలు దిగుతున్నారు. అమ్మవారి విగ్రహం చూసారు కదా, అమ్మవారి విగ్రహం కింద సింహాలు, చాలా అమ్మవారు వచ్చి కూర్చున్నారా అన్న విధంగా ఒక విగ్రహం ఉంటుంది. అదిగోండి అమ్మవారి విగ్రహం చూసారు కదా. ఇది ఇప్పుడు వరకు అయితే మనకు దర్శనం పూర్తయింది. ఇక్కడ నుంచి మనకి అన్నదానం వెళ్ళాలి. ఇక విజయవాడలో మ్యాక్సిమం బయట ఫుడ్ కన్నా ఇక్కడ అన్నదానం, ఇక్కడ అమ్మవారి అన్నదానం రోజుకి 4000 5000 మంది అన్నదానం జరుగుతుంది. ఆ ప్లేస్కి వెళ్ళాలంటే మనం ఇలా దర్శనం చేసుకోవచ్చు. పక్కన మెట్లు ఉంటాయి అన్నమాట. మూడో అంతస్తుకి వెళ్ళాలి. మనం ఇందాక ఇది నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు మూడో అంతస్తుకి. ఈ పక్కన రాసి ఉంటుంది. ఇది ఉదయం 10:30 నుంచి స్టార్ట్ అవుతుంది. 10, 10:30 మధ్యలో స్టార్ట్ అవుతుంది. సాయంత్రం 3-4 గంటల వరకు అనుకుంటా అన్నదానం జరుగుతుంటుంది. కాబట్టి కంగారు పడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. బయట హోటల్స్కి వెళ్ళి తినడం కన్నా మనం ఈ అమ్మవారి ప్రసాదం తినడం ఎంతో అదృష్టం. మరీ మరి చెప్తున్నా, ఫుడ్ అయితే చాలా బాగుంది. ఆ ఫుడ్డే బయట కొనుక్కోవాలంటే ఫర్ ప్లేట్ వచ్చి 150 రూపాయలు, ఎంతనే 100 150 రూపాయలు ఉంటుంది. ఇక్కడ ప్రత్యేక పూజలు చేస్తారు. మరి ఏ సందర్భంలో చేస్తారో తెలియదు కానీ ప్రత్యేక పూజలు చేస్తారు. ఇంకోండి ఇది ఇంకో అంతస్తు. ఇప్పుడు మనం నాలుగో అంతస్తు దిగుతున్నాం, నెమ్మదిగా దిగుతున్నాం. బయటికి వచ్చి ఆ మెట్లు ఉంటే అలా దిగుతూ ఉంటే ఇది యాక్చువల్లీ మీకు ఇందాక వేరే దారి ఉంటుందని కదా, వేరే దారి ఇక్కడ ఈ విధంగా కూడా మనకి కలుస్తుంది. ఇలాగ వెళ్ళిపోయి పక్క నుంచి వేరే దారి మెట్ల దారి ఉంటుంది. ఆ మెట్ల దారి నుంచి వెళ్ళిపోయే ప్లేస్ అన్నమాట ఇది. ఇక్కడ షాపింగ్ ఉంటుంది. మళ్ళీ మనం ఇంకా ప్లేస్ కింద దిగితే అక్కడ విశ్రాంతి గదులు ఉంటాయి అన్నమాట. యాక్చువల్లీ మేము వెళ్ళినప్పుడు విశ్రాంతి గది క్లోజ్ చేశారు. విశ్రాంతి గదులు కూడా ఉంటాయన్నమాట. ఇక్కడ చూపెడుతున్నాను చూడండి.
ఇదిగోండి ఈ విశ్రాంతి గది. మేము వెళ్ళేప్పుడు క్లోజ్ చేశారు. మరి ఇంత జనాలు ఉన్నప్పుడు ఓపెన్ చేస్తే బాగుండేది. మొత్తం క్లోజ్ చేసి ఉండడం వల్ల చాలామంది జనాలు ఈ వర్షానికి చాలా ఇబ్బంది పడ్డారు. మనం ఇంకో అంతస్తు దిగాలి. ఈ అంతస్తులో దిగితే ఇక్కడ అన్నదానం క్యూ లైన్ ఉంటుంది అనమాట. డైరెక్ట్ కాదు, తక్కువే, కానీ పెద్ద టైం అయితే ఏం పట్టదు, బేగనే అయిపోద్ది. అన్నదానం క్యూ లైన్ అనమాట. చూస్తున్నారు కదా అన్నదానం క్యూ లైన్. అన్నదానానికి దారి ఇక్కడి నుంచి అనమాట. మన ఈ ప్లేస్లో మన క్యూ లైన్ ఉంటుంది. క్యూ లైన్లో నిలబడితే సరిపోద్ది. యాక్చువల్ చాలామంది జనాలు ఇక్కడ రెస్ట్ తీసుకుంటున్నారు. సరే జనం ఎక్కువ ఉన్నారు కదా అని చెప్పి రెస్ట్ తీసుకుంటున్నారు. అది ఇంకోండి క్యూ లైన్ ఎంత ఉందో చూశారు కదా. యాక్చువల్లీ నేను 10:30కి వెళ్ళాను. సో 10:15కి ఎన్ని గంటలకు నేను లైన్లో నిలబడ్డాను. నాకు 11:30 కల్లా ఫుడ్ కూడా అయిపోయింది. 11:15 కల్లా నాకు ఇంకో చూశారు కదా వెయిటింగ్ హాల్. యాక్చువల్లీ ఇంకా జనాలు ఇంకా అక్కడ పైన నిలబడి కింద ఉన్నాక లైన్ క్యూలో నిలబడ్డాను. నా జస్ట్ 1.5 గంట లోపే నాకు అమ్మవారి ప్రసాదం నాకు దొరికింది. ఇంకా జనాలు చూస్తున్నారు కదా, అలా నెమ్మదిగా అలాగ పెద్దగా నిలబడలేదు, అలా నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళాం. ఒక 2 సార్లు అయితే ఆగాను కానీ పెద్ద ప్రాబ్లం అయితే అనిపించింది. ఇక్కడ రెండు ఉంటాయి. ఇంకోండి అలా నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్తాం. జనాలు చూస్తున్నారు కదా మీరు. యాక్చువల్లీ పైన కూడా దుర్గా మల్లేశ్వర స్వామి టెంపుల్ ఒకటి ఉంటుంది, అదే శివాలయం ఉంటుంది. యాక్చువల్లీ వర్షం వల్ల నేను వెళ్ళాను కానీ మీకు వీడియో చూపెట్టలేకపోయాను. ఈసారి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కన్ఫామ్గా ఈ యొక్క వీడియోలో కన్ఫామ్గా శివాలయం మాత్రం చూపెడతాను. ఇంకా చూశారు కదా, ఇంకా మూడో అంతస్తు థర్డ్ ఫ్లోర్లో దారి, ఫోర్త్ ఫ్లోర్ నుంచి థర్డ్ ఫ్లోర్, మళ్ళీ ఇప్పుడు కింద నుంచి ఒక అంతస్తు దిగుతాము. జనం వెళ్తున్నారు కదా, అంతస్తు దిగి అక్కడ మీకు చూపెడతాను చూడండి. ఇక మీకు అన్నదానం ఎలా ఎక్కడ జరుగుతుంది ఏంటని చెప్పి క్లియర్గా మీకు నా యొక్క వీడియో ద్వారా మీకు వివరించాలి. విజయవాడ వచ్చిన వాళ్ళు ఎవరు ఇబ్బంది పడకూడదు అని చెప్పి నా యొక్క వీడియో ద్వారా మీకు వివరించడం జరుగుతుంది. మరీ మరీ చెప్తున్నాను, నాకు ఈ యొక్క వీడియోని మీకు చూస్తే విజయవాడ ఎలాగెళ్ళాలి ఏమిటి అనేది క్లియర్గా ఉంటుందని చెప్పి మీకు ఈ వీడియో పంపించడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇంకోండి ఇక్కడ 1, 2 కంపార్ట్మెంట్లు ఉంటాయి. 1, 2, నేను రెండో కంపార్ట్మెంట్లో వెళ్తున్నాను. చూస్తున్నారు కదా, అప్పటికి ఆల్రెడీ మనం వెళ్ళే టైం, నేను వెళ్ళే టైంకి ఆకు మీద పులిహార, పొంగలి, దోసకాయ పచ్చడి, అరటికాయ వేపుడు, అటు అరటికాయ ఇగురు, పప్పు వేసి రెడీగా ఉంచారు. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకో నాకు ఒక టేబుల్ ఖాళీగా ఉంటే టేబుల్లో దూరం చూరిపోయాను. ఇంకో చూశారు కదా, అన్నం అయితే భోజనం అయితే చాలా బాగుంది.
ఇంకా చూసారు కదా, అదిగోండి జనం హాల్లో. హాల్ ఇలాంటి 2 హాల్స్ ఉంటాయి. ఈ హాల్ పూర్తయిపోతే ఆ హాల్, హాల్ పూర్తయిపోతే ఈ హాల్ అలా పంపిస్తారు. భోజనం చేసిన తర్వాత ఇలా పక్కకు వచ్చి చేతులు కడిగేసుకొని మనం ఏమైనా అన్నదానం చేయాలి అనుకుంటే ఇక్కడికి వచ్చి అన్నదానం చేసి, పైగా ఇప్పుడు మనం వచ్చిన దారి పక్కదనమాట. వచ్చిన దారి అంటే ఇలా మనం పైకి వెళ్ళిపోవచ్చు. పైకి వెళ్ళిపోతుంది. ఇంకా ఇదే ప్రసాదాల ప్లేసు. అది ఫ్రీ బస్సులు కానీ బస్సులు కానీ ఆగే ప్లేస్ అనమాట. ఇక్కడ ప్రసాదాలు తీసుకుని మనకు పులిహోర, లడ్డు, పొంగలే ఉంటుంది. పులిహోర 15 రూపాయలు, పులిహోర 10 రూపాయలు, లడ్డు 15 రూపాయలు, పొంగల్ 10 రూపాయలు. మనకి ఏది కావాలో అది తీసుకుని అక్కడి నుంచి ఫ్రీ బస్ ఎక్కి తగినాక విజయవాడ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాను. నేను వచ్చేటప్పుడు ఇంకా 12 అవుతుంది. 12 గంటల 12:30కి నాకు జన్మభూమి ఉంది. జన్మభూమి ఎక్కేసాను. ఇంకా జన్మభూమి ఎక్కేసి ఇంకా రాజమండ్రి రైల్వే స్టేషన్కి వచ్చేసాను. జన్మభూమికి అయితే నాకు 80 రూపాయలు తీసుకున్నారు. నేను వచ్చేటప్పుడు ట్రైన్ కొంచెం రష్గా ఉంది, పర్లేదు. నాకైతే సీట్ దొరికింది. అలా రాజమండ్రి వచ్చాను. నా యొక్క వీడియో విజయవాడ మీకు ఎలాగెళ్ళాలి ఏంటి అని అన్నీ మీకు చూపెట్టాలనుకుంటున్నాను. ఇంకా కింద కూడా బౌద్ధ గృహాలు కూడా ఉన్నాయి. అవి మీకు వర్షం వల్ల చూపెట్టలేకపోయాను. ఈసారి వెళ్ళినప్పుడు మాత్రం నెక్స్ట్ టైం కన్ఫామ్గా చూపెడతాను. ఈ యొక్క వీడియో నచ్చితే please like, share and subscribe. మీరు సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా నాకు మరిన్ని కొత్త వీడియోలు చేయాలని ఉత్సాహం వస్తుంది. దయచేసి నాకు యొక్క వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా రాజమండ్రి వచ్చేసాను. Bye friends. నా ద్వారా మీరు విజయవాడ దర్శనం చేసుకున్నారని అనుకుంటున్నాను. Thank you friends.